హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నిన్న పండగ రోజు అండి. సో నిన్న మార్నింగ్ అయితే మేము ఇంకా వంటలు అయితే చికెన్ మటన్ చేసామండి. ఇక్కడ చికెన్ చికెన్ అయితే చికెన్ మటన్ అయితే ఇట్లా ఇలా ఇంట్లో వండేసాము స్టవ్ పైన. రైస్ వచ్చేసి బయట వండామండి. ఫ్రెండ్స్, నాకు జలుబు కాఫ్ ఉందండి చాలా. సో అందుకని నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. అందుకని సరిగ్గా మాట్లాడడానికి కూడా రావట్లేదు. అండ్ పండగ అంటే ఇంకా హడావుడి హడావుడి ఉంటుంది కదండి. సో అందులోనూ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు ప పనులు అనేవి ఎంత తొందరగా లేచినా కూడా అసలు అవ్వవండి. సో మా ఇంట్లో కూడా అంతే, ఇంకా గబగబా చేసేస్తున్నామండి. ఇంకా ఇంట్లో అయితే రెండు కర్రీస్ స్టవ్ పైనే వండేసాము. ఇక్కడైతే ఇంకా అన్నం బయట పెట్టేసాము ఈ పొయ్యి మీద. సో మా అమ్మ అయితే ఇక్కడ అన్నం వండేస్తుందండి. అండ్ ఈ వంటలన్నీ చేసేసి మేము తినేసి రెడీ అయ్యేసరికి మాకు ట్వెల్వ్ అయిందండి. ఇంకా మేము బయలుదేరి ఇప్పుడు బయలుదేరామండి. ఎప్పుడు బయలుదేరామంటే మేము వన్ థర్టీకి అలా బయలుదేరాము చర్చ్కి. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి సగం మంది కూడా వచ్చేసారండి. అందరూ టూ టూ థర్టీ వరకు వస్తూనే ఉన్నారు అందరూ చాలామంది. ఇంకా టైంకు ఎవరు రారండి, అందరు లేట్గా వెళ్తారు. ఇంకా మేము కూడా పిల్లలు ఉన్నప్పుడు ఎంత తొందరగా లేచినా కూడా అసలు అవ్వవండి పనులు. ఇంకా నేనే కదండి తీసుకోవాల్సింది, వీడియో షూట్ చేసే వాళ్ళు లేరు కదా. సో అందుకని ఇంక నేనే ఇంకా మీకు చూపిస్తున్నాను ఎలా రెడీ అయ్యానో, ఏం శారీ కట్టుకున్నానో. ఏదో సింపుల్గా రెడీ అయ్యామండి. అంత నాకు ఎక్కువగా రెడీ అవ్వడం కూడా ఇష్టం ఉండదండి, సింపుల్గా ఉండడం ఇష్టం. అండ్ ఇంకా వెళ్తున్నామండి మేమైతే చర్చ్కి. ఇంకా ఇక్కడ వెళ్తూ వెళ్తూ మా ఊరిని చూడండి, స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. మా ఊరు నేను చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా లేదండి, చాలా డెవలప్ అయిపోయింది. ఒకప్పుడు ఇల్లు ఎలా ఉండేవో ఇప్పుడైతే అలా లేవు. చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది మా ఊరు. చాలా బాగుంటుందండి మా ఊరు, నాకే నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే చాలా చూడడానికి చక్కగా ఉంటుంది, అందంగా కనబడుతుంది.
లేకపోతే గానంగా వచ్చేది ఉంది ఎట్లా అట్లయితే అట్లా పా.
అట్లే పంప.
తిన్నరా బిడ్డ? ఏయ్ వస్తలేరా?
ఎడికి
ఊరికి అదే
ఏ ఎందుకు రారు?
బుధవారం అడుగుతుంది
మీ మమ్మీ వస్తలేదా?
మరియా మాత మాత పోయిందా? మరి నువ్వేనవా? డాక్టర్ మెల్లగా జర వరకు అయిపోతుంది రండి.
నాకు వచ్చిందా ముక్కు?
సోకుంది, మంచిగా ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇల్లు కనబడుతుంది కదా right side, blue colour painting. So అది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి, మా క్లాస్మేట్, అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. అంటే మా ఇంకో ఫ్రెండ్ వచ్చేసి మా ఇంటి వెనకాల ఉంటుంది. సో మేము ముగ్గురం చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. పెళ్ళైన తర్వాత అంటే చదువులు, చిన్నప్పుడు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాము. ఇదే అండి కాదు కదా. సో వాళ్ళు కూడా ఇల్లు కొత్తగా కట్టుకున్నారు, ఇది మీ మధ్య కట్టుకున్నారండి ఇదంతా. ఒక నేను చిన్నప్పుడు ఇలా లేదు హౌస్. సో అండ్ ఇది ఇది వచ్చేసి ఏంటంటే మా అక్క వాళ్ళ, మా చుట్టాల వాళ్ళ ఇల్లు, అక్క అవుతుంది నాకు. సో ఇక్కడే చిన్నప్పుడు వచ్చి ఆడుకునే వాళ్ళమండి ఎక్కువగా. నేనైతే ఇక్కడే ఉండేదాన్ని. సో పొలాలు వేశారు ఇక్కడ లెఫ్ట్ సైడ్. సో అంటే చాలా అంటే చాలా మారిపోయిందండి. ఇంకా చిన్నప్పుడు అంటే ఎప్పుడులా ఉండదు కదండి, పెద్ద అయిపోతాము, ఇంకా పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు అయిపోతే ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి, ఎవరి వేరే ఊర్లోకి వెళ్ళిపోతారు కదా ఆడపిల్లలు. సో వాళ్ళ లైఫ్ వాళ్ళది, ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది ఇంకా. సో ఈ చెట్టు దగ్గర అయితే నేను చాలా ఆడుకునే వాళ్ళమండి ఇక్కడే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి నేనైతే చిన్నప్పుడు. అండ్ ఇక్కడ ఎండ అయితే చాలా కొడుతుందండి, ఎండ బాగా ఉంది. సో ఇంకా మా బాబుకి ఏంటంటే ఇలా ఎండ ఎండ కొడుతుందని చెప్పేసి కర్చీఫ్ తలపైన వేశాను. ఇక్కడ మా అమ్మ ఏదో డబ్బులు మర్చిపోయిందని చెప్పి మా నా మా తమ్ముడికి ఫోన్ చేస్తే మా తమ్ముడు వచ్చి మా తమ్ముడు తీసుకొస్తా అని చెప్పాడు. ఇంకా నాకైతే నేను మోయలేకపోయినా. అంటే మా త మా బాబు ఏమి ఎక్కువ బరువు ఉండడండి, కాకపోతే ఏంటంటే నేను నాకు జలుబు దగ్గు కొంచెం నీరసంగా ఉందండి ఇవి వచ్చి రావడం వల్ల. సో అందుకని నేను ఇంటి నుంచి నేను అక్కడ వరకు ఎత్తుకున్నాను కదా, సో అందుకని కొంచెం నీరసం వచ్చిందని ఇంకా మా అమ్మకి ఇచ్చాను. మా అమ్మ తీసుకుంది మా బాబుని.
ఆయన ఆయన గిరాకుంటుంది కదా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రైట్ సైడ్ వచ్చేసి మీకు ఇల్లు చూపిస్తాను. అదిగో కనబడుతుంది కదండి, కారు ఉంది, white car right side. So అది వచ్చేసి ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, మా పిన్ని వాళ్ళ వదిన, సో వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాము చర్చ్కి. అండ్ ఇక్కడ ఎంట్రీ అయ్యామండి చర్చ్కి. ఇంకా ఇంకొంచెం అయితే ఇంకా చర్చ్ వచ్చేస్తుందండి.
ఆ వచ్చిన తప్పకుండా ఈ లోకంలో ఈ లోకాన్ని పరిపాలించేటువంటి ఒక రాజు జన్మించినాడని వాళ్ళు పుస్తకాలు చదువుకొని ప్రయాణాన్ని ప్రారంభించారు.
అండ్ చర్చ్ వచ్చేసి వచ్చేసిందండి. అది కూడా క్రాస్ కనబడుతుంది కదా, సో అదే అండి చిన్నది, అదే చర్చ్. సో ఇక్కడైతే ఎప్పుడో ఇక్కడ చిన్నది ఉంది, చిన్న చర్చ్ అండి అది కనబడేది. దాని పక్కన పెద్దగా మళ్ళీ కట్టారండి, అంటే సరిపోవట్లేదని పెద్దగా కట్టారు. సో మేము వెళ్ళేసరికి అందరూ వచ్చేసారండి. ఇంకా లోపల చర్చ్ లోపల మొత్తం ఫుల్ అయిపోయారు. ఇంకా బయట టెంట్ వేసి చైర్స్ చైర్స్ వేశారండి. సో ఇంకా మేము బయటే కూర్చున్నాము, ఫుల్ అయిపోయారు లోపల. ఇదిగోండి నేను చూపిస్తున్నాను. అంటే ఇంకా బ్యాక్ సైడ్ వీడియో తీద్దాం అనుకున్నానండి, కుదరలేదు. ఇంకా ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మేము చెప్పాను కదండి, చర్చ్ వచ్చేసి లెవెన్కి ఏమో స్టార్ట్ అయింది అనుకుంటా అండి, లెవెన్కో ట్వెల్వ్కో తెలీదు. సో త్రీకి అయితే అయిపోయింది, త్రీ త్రీ థర్టీకి అయిపోయింది. మేము ఇక్కడ బయలుదేరింది వన్ థర్టీకి అండి. అక్కడ అక్కడికి వెళ్ళేసరికి క్వార్టర్ టు టూ అయింది. ఇంకొక ఒక వన్ అవర్ మాత్రమే ఉన్నామండి అక్కడ చర్చ్లో. సో ఒక వన్ అవర్ వన్ అవర్కి ఇంకా చర్చ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా చిన్నపిల్లలు పాటలు పాడేసి అంత అయిపోయా అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంక మేము ఫస్ట్ వచ్చిన ఫస్ట్ వచ్చామండి. నేను నేను వచ్చిన తర్వాత కాసేపటికి ఇంకా మా బాబాయ్ వచ్చాడు, మా బాబాయ్ వాళ్ళ పిల్లలు.
వీడియో తీసినాకనే
హాయ్ చెప్పు.
దయన పంపింది, పంపించింది.
ఎందుకంటే హాయ్ యూట్యూబ్ ఛానల్ హాయ్ చెప్పు.
ఈ పాపను పంపించింది.
యూట్యూబ్
నువ్వు కనబడతావు చూడు యూట్యూబ్లో.
పండుకు పండుకు పంపించినట్టు
యూట్యూబ్లో పెడతాదంట.
మళ్ళీ పెడుతుంది.
మా చిన్న బాబాయ్, మా చిన్న బాబాయ్.
Hi bro.
నానమ్మ, మా నాయనమ్మ,
మరి
వీళ్ళ మమ్మీ, వీళ్ళ మమ్మీ, వీళ్ళ మమ్మీ, మా చిన్న బాబాయ్. ఇటు చూడండి ఇక.
నీ
హాయ్ చెప్పు.
ఎన్నిసార్లు చేస్తా అక్క? ఎన్నిసార్లు చేసింది? ఇప్పుడు దాకా ఒక్కసారి చేసింది.
ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.